శ్రీ గురుభ్యో నమః. శ్రావణ శుక్రవారాలలో ఆర్థిక సమస్యలు ఉన్నవారు ఈ విధంగా అమ్మవారి పూజలు చేసుకోగలిగితే ఆర్థిక అభివృద్ధిని సాధించగలుగుతారు. ప్రధానంగా అమ్మవారికి సంబంధించినటువంటి ఫోటో లేదా విగ్రహము లేదా ఏదైనా చిన్న పెండెంట్గా అయినా అమ్మవారి ప్రతిమను షాపులో లేదా ఇంట్లో ఉంచుకొని ప్రతిరోజు ఉదయాన్నే అమ్మవారి అష్టోత్తరాన్ని పఠించండి. శుక్రవారం రోజున, శనివారం రోజున ప్రత్యేకంగా అవకాశం ఉండి దొరికినట్లయితే లక్ష్మీ తామర పువ్వులు, కదంబం పువ్వులతో అమ్మవారికి అర్చన చేయండి. 5, 11, 21 ఇలా ఎంత సంఖ్యలో అయినా కూడా ఈ పువ్వులను సేకరించుకొని ఆ విధంగా అమ్మవారికి పూజ చేసుకోగలరు. లేదా ఇవి మనకు దొరకటం లేదనుకున్నప్పుడు మల్లె పూలు కావచ్చు, విరజాజులు కావచ్చు, ఎరుపు రంగు పువ్వులు, ఏదైనా సువాసన వచ్చే పుష్పాలతో అమ్మవారి అష్టోత్తరం కానీ అష్టకం కానీ శుక్ర శనివారాలలో చదువుకుంటూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అష్టోత్తరాన్ని కూడా అమ్మవారి అష్టోత్తరం ముందు గాని వెనుక గాని ఖచ్చితంగా చదవలసి ఉంటుందండి. భార్యాభర్తల్ని ఇద్దరిని పిలిస్తేనే పనులు జరుగుతాయి. ఏదో అమ్మవారి పూజ చాలా ఘనంగా చేసి విశేషంగా చేసి అయ్యవారిని మర్చిపోయినట్లయితే ఆవిడేమి మెచ్చదు మనల్ని. చాలా సందర్భాలలో ఏదైనా పెద్ద కార్యక్రమం ఉన్న రోజున ఆ దేవీ దేవతకు సంబంధించి మనం విశేషంగా చేస్తాము, కానీ దానికి సంబంధించిన విధి విధానం ఉంటుంది, ఆ ప్రకారంగా చేసుకుంటేనే మంచిది. ఇక్కడ ఎప్పుడెప్పుడైతే మనం అమ్మవారి అష్టోత్తరం కానీ అష్టకం కానీ చదువుకుంటామో అక్కడ కనీసంలో కనీసం వెంకటేశ్వర స్వామి వారికి సంబంధించిన శ్లోకం అన్న 5 సార్లు చదవవలసి ఉంటుంది. ఈ శ్రావణ మాసమే కాదు, ఉత్తరోత్తర ఏ రోజు అమ్మవారి పూజ చేసుకున్నా కూడా ఆ రోజు అయ్యవారికి సంబంధించిన శ్లోకం కానీ అష్టోత్తరం కానీ చదువుకోవాలి. ఈ విధంగా చేసుకున్నట్లయితే ఆర్థిక అభివృద్ధిని సాధించగలుగుతారు. ప్రత్యేకంగా చేతికి కుబేర కంకణం ధరించడము లేదా వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ కుబేర యంత్రాన్ని ఉంచి ఈ శ్రావణ మాసంలో ప్రాణ ప్రతిష్ఠ చేసుకొని విశేషంగా పూజ చేసుకోగలిగిన మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ పూజల్లో వాడే ద్రవ్యాలన్నీ కూడా సువాసన వచ్చేవి అయి ఉండాలండి. అంటే ఆరవళి కుంకుమ, సుమంగళి పసుపు, లక్ష్మీ చందనము, అగరబత్తి, ఈ పూజల్లో వాడే ఏ ద్రవ్యం అయినా కూడాను మంచి సువాసన వచ్చేవై ఉండాలి. ఆఖరణ అమ్మవారికి అయ్యవారికి 3 తమలపాకులలో ప్రథమ తాంబూలాన్ని కొంచెం మిశ్రమం ఉంచి స్వామివారికి తాంబూలంగా సమర్పించండి. అది మీరు మీ లేక మీ కుటుంబ సభ్యులు ఎవరైనా కూడా ప్రసాదంగా స్వీకరించగలరు. అమ్మవారి విగ్రహం ఉంది, స్వామివారి విగ్రహం ఉంది, ఇంకాస్త మేము ప్రత్యేకంగా చేసుకోవాలనుకుంటున్నాము అన్న ఆలోచన ఉన్నవారు పంచామృతాలతో, జువ్వాజీ పొడితో, పరిమళ గంధము, హరిచందనము ఇవన్నీ కూడా పంచామృతాలలో కలిపి అమ్మవారికి అయ్యవారికి అభిషేకం జరిపించి తర్వాత వస్త్రాలను సమర్పించి యజ్ఞోపవీతాన్ని సమర్పించి విధి విధానంగా శ్రీ సూక్త ప్రకారంగా చక్కగా పూజను ఆచరించండి. తద్వారా విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి.